యాదో ఒకటి సూటం కథలు చెప్పుకోపోతా ప్రతి పంచాయతీలోనూ కాలువలు లేదు, క్లీన్ చేయలేదు, లైట్లు లేదు, తాగేదానికి వాటర్ కరెక్ట్గా సమస్య లేదు, ఈ క్లీన్ చేస్తా లేదు. మీరు ఊరికే మీరు తూతు మంత్రానికి వస్తారు. ప్రతి సచివాలయంలో కూడా క్లోజ్ ఉంటుంది. ఎవరు మిమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు లేదండి సార్. మా పదవి ఉండే వరకు ఖచ్చితంగా ప్రజలకు మేము న్యాయం చేయాలా. మమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు కాబట్టి ప్రజల్లో ఉంటాం, ప్రజలకు న్యాయం చేసే వరకు మిమ్మల్ని వదిలిపెట్టము మేము. మీకు న్యాయం చెప్తే మీరు చేయకుండా అయిపోతారా? ఇట్లా ఎన్ని రోజులు చూసుకుంటున్నాం మేము. అర్థం చేసుకోవాలి మీరు. వాళ్ళు ఏం దొంగ బిల్లులు ఏమైనా పెట్టుకున్నారా? వాళ్ళు కష్టపడి వాళ్ళు బంగారం అమ్మినారో, ల్యాండ్ అమ్మినారో, సర్పంచ్ అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు అభివృద్ధి చేసుకోపోయినారు. వాళ్ళు అభివృద్ధి చేయని దాన్ని ఎంపుకులు రికార్డ్ చేసిండే దాన్ని మీరు బిల్లు పెట్టకుండా వాళ్ళు మీరు ఆటలాడిస్తుంటే ఏమనుకుండేది మీరు? నాకు మీరు సార్ వాళ్ళు బిల్లు పెట్టిస్తామంటే ఈ రోజే బిల్లు పెట్టేలా మీరు ఊ అని చెప్తారంటే సమయం పిలుస్తాం. కొంత కాదు సార్, వాళ్ళది 2 లక్షలు ఉందో, 5 లక్షలు ఉందో, 3 లక్షలు వాళ్ళ పంచాయతీలో 75% పెట్టి అంటే 25% పెట్టుకోండి మీరు. మీ ఖర్చులు ఆ పంచాయతీలో ఏమైనా సన్న పుట్ట ఖర్చులు ఉంటే పెట్టి నేనే సమాధానం చెప్తాను, మా సర్పంచ్ చెప్తాను. ప్రతి పంచాయతీలో కూడా మోటార్లు పోయింటే మోటార్లు కట్టించినారా? బోరు పోయింటే బోరు వేసి డ్రిల్ చేసి బోరు తాగేదానికి వాటర్ ఇచ్చినారా? ఈది లైట్లు వేసినారా? వాళ్ళు వేసిండే దాన్ని వాళ్ళు ఎంపుకు అధికారులు రికార్డ్ చేయండి దాన్ని ఎందుకు మీరు బిల్లు పెడతారు? ఏ నాయకుడు మీకు ఇబ్బంది చేస్తున్నారు? మీరు దీనికి సమాధానం చెప్పేసి కూర్చోండి, లేదంటే ఈ మీటింగ్ ఇంతటితో ఆపేస్తాను నేను. ఖచ్చితంగా నాకు వాళ్ళకి మీరు బిల్లు ఈ రోజు పెట్టిస్తా, మీటింగ్ అవుతానే బిల్లు పెట్టిస్తానంటే మీటింగ్ నడుస్తుంది, లేదంటే నేను ఆపేస్తాను. ఎందుకు మీరు బిల్లు పెట్టిస్తా లేదు? ఒక ఈది లైట్ అయ్యాలంటే రాంబాబుని అడగాల, ఒక కాలువ ఎత్తాలంటే రాంబాబుని అడగాల. సర్పంచ్ రాంబాబా లేదంటే ఈడ సంజయ్ సర్పంచ్లా? అధికారులు మీరు చెప్పాలి సమాధానం దీనికి. ప్రతి పంచాయతీలో 18 పంచాయతీలో పోయి చూడండి, మురికి కాలువలు నిండిపోయి రోడ్లలో పోతాండే, ఇది లైట్ లేదు. అంటే మీరు చేయకూడదు, ఇప్పుడుండే సర్పంచ్లు చేయకూడదు, ఎంపీటీసీలు చేయకూడదు, ఎంపీపీ చేయకూడదు, జెడ్పీటీ చేయకూడదు. ఇంకే నాయకుడు చేస్తారు? లేదు మీరు చేస్తారా చెప్పండి. ఎలా అవుతుంది పంచాయతీ డబ్బులు పడి ఎందుకు బిల్లు పెట్టిస్తలేదు? మీరు దీనికి సమాధానం చెప్తేనే జనరల్ బాడీ మీటింగ్ ఇస్తాను సార్, లేదంటే ఇది నా ఇంతటితో స్టాప్ చేపిస్తాను ఖచ్చితంగా. అంటే మీ ఇష్టానికి మీరు చేసుకోకపోతారా? వాళ్ళు ఏం పని చేయలేదా? ప్రజలు ఎన్నుకున్నారు కదా, వాళ్ళు ఓట్లేసి గెలిపించినారు కదా, వాళ్ళు ఉండే వరకు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వర్క్ చేస్తారు. మొన్న మా పంచాయతీలో సార్, ఎవరు మా పంచాయతీ సెక్రటరీ? చిన్నవారి సెక్రటరీ రైట్ అయినా ఇక్కడ అయిపో.
ఇది రైట్ ఎవరు వేయాలా? రాంబాబు వేయాలా లేదంటే సర్పంచ్ వేయాలా? నువ్వు ఎవరు తెప్పించినావు?
సర్పంచ్ గారు చెప్పినాను సార్ నేను.
ఎప్పుడు చెప్పినావు?
నేను వచ్చినప్పటి నుంచి చెప్తాను.
ఏం చెప్పినావు?
అది చేపిస్తాను, చేపిస్తాను అన్నారు.
ఆయనకి ఎన్ని లక్షల బిల్లు రావాలా?
నాకు ఇచ్చిన బుక్ మాత్రం నిన్న 3 లక్షలు ఇచ్చినారు సార్.
ఎందుకు బిల్లు పెట్టించలేదు?
నిన్న ఇచ్చినారు సార్ బుక్ నాకు.
ఆ?
నిన్న ఏం బుక్ నాకు కేసు నిన్న ఇచ్చినారు.
నువ్వు దాని ముందు ఏం చెప్పినావు?
అది మీరు చెప్పినారు.
నువ్వు ఎవరో సెక్రటరీ చేయండి, నేను పెట్టించాలని చెప్పినావు లేదా?
నేను చెప్పలేదు.
ఏదమ్మా సర్పంచ్ ఏం చెప్పు ఆయన?
అడగండి.
ఆ?
నేను మీతో అసలు ఇంత మాట్లాడిన లైట్లు రాంబాబు చెప్పలేదు సార్.
ఎందుకంటే చెప్తారు? ఆ?
లైట్లు మీరు వేస్తారా మేము వేసుకున్నాం అంటే
నువ్వు అబద్ధం చెప్పద్దు నాతో. అబద్ధం చెప్తుంటే నిన్ను కలెక్టర్ తోడుపై నిలబెడతాను, గుర్తుపెట్టుకో.
లేదు సార్, నేను అబద్ధం నేను చెప్పలేదు సార్. మీరు
సర్పంచ్ రామచంద్రప్ప, రాంబాబు కాదు, గుర్తుపెట్టుకో.
అదే చెప్పినా సార్.
ఏ పంచాయతీ అయినా సరే సర్పంచ్ తర్వాతనే వేరే వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. మీరు సెక్రటరీలో ఖచ్చితంగా ఇప్పుడు మీరు బిల్లు పెట్టిస్తారంటే మీటింగ్ నడిపిస్తారు, నేను నడిపిస్తున్నా.
నేను చెప్పినాం, పెట్టిస్తాం,
మీ ఇష్టానికి మీరు చేస్తారని ఏమనుకుంటున్నారు మీరు?
పెట్టిస్తున్నాం సార్.
ఏం పెట్టిస్తాడు నువ్వు? ఎన్ని రోజులు అడుగుతున్నాను? ఎన్ని సంవత్సరాలు అడుగుతున్నా?
బిల్ బుక్ ఇచ్చేది ఎం బుక్ లేదు, ఎట్లా చేయాలి?
నువ్వు వచ్చినప్పటి నుంచి అడిగినాను.
కృష్ణాపురం పంచాయతీ ఎవరు సెక్రటరీ? ఎందుకు బిల్లు పెట్టించలేదు ఆయనకి?
ఎం బుక్ లేదు.
కుమ్మారపల్లి పంచాయతీ ఎవరు సెక్రటరీ? ఎందుకు బిల్లు పెట్టించలేదు? ఆ? ఏం బిల్లా కడుతున్నారు మీరు? ఎట్లా
ఎట్లా చేస్తారండి?
న్యాయం చెప్తున్నారు? ఏ న్యాయం చెప్తున్నారు మీకు? వాళ్ళు వర్క్ చేయండి, బిల్లు ఎందుకు పెట్టలేదు మీరు?
కృష్ణాపురం అయితే 3 లక్షల రూపాయలు పేమెంట్ చేసినాను. పేమెంట్ అయింది లేదో ఒకసారి అడగండి. అడగండి.
భోజనాన్ని పంచాయతీ సెక్రటరీ ఎవరు? ఎందుకు పెట్టలేదు బిల్లు? ఖాళీ 50,000 పెట్టినారంట. అందరూ ప్రతి ఒక్కరు ప్రతి సర్పంచ్ మా ఇంటి దాకా వస్తున్నారు.
అన్న, కృష్ణాపురం అయితే కృష్ణాపురం 5 లక్షలు వాస్తవం అన్న.
నాకు నేను చెప్పేది ఒకటే, ప్రతి పంచాయతీలో కూడా సర్పంచ్లు వర్క్ చేసినారు. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది నాకు అవసరం లేదు. వాళ్ళు వర్క్
ప్రభుత్వం జీతాలు ఇస్తా ఉంది, ప్రభుత్వం పనిచేస్తున్నారు. మీరు అక్కడ గ్రామ ప్రజాప్రతినిధి ఓట్లు వేసుకొని ప్రజలు గెలిపించారు అతన్ని. అక్కడ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎంపీపీ కానీ వాళ్ళని గౌరవం లేనిది ఎవరో ఒకరు వచ్చి మేము ఇవ్వద్దండి మేము చెప్తే వాళ్ళ డబ్బులు కాదు కదా, వాళ్ళ ఆస్తులు ఏమన్నా అమ్మి మీ అకౌంట్లో జమ అయ్యి ఉంటే వాళ్ళకే ఇచ్చేయండి. ఇది ప్రభుత్వం ఇంకా వచ్చిండేది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిండేది 15th finance అనేది. అది కూడా మీరు ఎక్కడ అలసట, మీరు అలసత్వం ప్రదర్శిస్తే మాత్రం ఖచ్చితమైన చర్యలు ఉంటాయి. There will be no explanation. Clear cut గా కలెక్టర్ గారు కూడా ఇదే ఆదేశాలు ఇచ్చారు డిపిఓ గారికి, సిఇఓ గారికి. ఇప్పుడు ఈ రోజు జనరల్ బాడీ మీటింగ్ లో కూడా క్లియర్ కట్ గా ఎవరైతే 24 గంటల్లో బిల్లులు పెట్టలేదో వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీసులు ఇష్యూ చేయబడతాయి. ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాం. ఎక్స్ప్లెనేషన్ మీరు కరెక్ట్ గా సమాధానం ఉంటే కంటిన్యూ అవుతారు, or else you may be suspended. ఇదేం భయపెట్టేది కాదు, మీ బాధ్యతలు గుర్తు చేస్తున్నాం. మీటింగ్ రద్దు చేసి మీటింగ్ మీరు వాయిదా వేసి.
బిల్స్ క్లియర్ కావాలి. అది క్లియర్ అయినాక 24, 42 hours, 48 hours information ఇచ్చి మీటింగ్ కాల్ ఫర్ చేయండి. బాయ్కాట్ the meeting అంతే. వాళ్ళకి ఇంకా 72 అడుగులు, 72 గంటల టైం గడువిస్తూ ఇక్కడ ఏవైతే సర్పంచులకు, ఎంపీటీసీలకు బిల్స్ కావాలన్నా బిల్స్ క్లియర్ చేయాలి. రెవెన్యూకి సంబంధించిన మూసేసినటువంటి దావలన్నీ కూడా 72 గంటల లోపల తెరవాలి. తెరిచిన తర్వాతనే జనరల్ బాడీ మీటింగ్ మరలా 72 అవర్స్ తర్వాత జరుగుతుందని చెప్పి పత్రికా విలేకరులకి, అధికారులకి, ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలియజేస్తాను. జరగండి.